హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vennelakanti kitchen. ఈరోజు మన వెన్నెలకంటి కిచెన్లో అద్భుతమైనటువంటి దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనకి డైలీ వేర్ పచ్చళ్ళు మనం రోజు ఏదో ఒకటి వంకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, కంది పచ్చడి, ఇలా పచ్చళ్ళు ఉంటాయి కదా. అలాగే డైలీ వేర్ పచ్చడిలాగా దొండకాయ పచ్చడి చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే దొండకాయ పచ్చడి చూస్తే నోరు ఊరిపోతోందండి. ఎప్పుడెప్పుడు అన్నంలో కలుపుకొని తినేద్దామా అనిపిస్తోంది. మరి పచ్చడి ఎలా తయారు చేయాలో ముందు తెలుసుకుందామా? చాలామంది ఏం చేస్తారంటే దొండకాయలు పైన పచ్చగా ఉంటాయి కానీ లోపల పండైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పడేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు పడేయద్దండి. ఇలాగ దొండకాయ పచ్చడి చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. దీనికి మనం దొండకాయలు, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం చింతపండు, కరివేపాకు ఇవైతే నేను సిద్ధం చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఏదైతే తరుక్కున్నామో దొండకాయలు, టమాటాలు అవి వేసి బాగా వేయించండి. నూనెలో బాగా మగ్గేదాకా కొంచెం సేపు మూత పెడితే మెత్తబడిపోతుంది దొండకాయ. అలా కొంచెం దొండకాయ బాగా మెత్తపడేదాకా మూత పెట్టి అలా వేయిస్తూ ఉండాలి. దాని తర్వాత ఏదైతే మనం చింతపండు రెబ్బలున్నాయో అవి కూడా దాంట్లోనే వేసేయండి. బాగా మూత తీసి అలా కలుపుతూ ఉంటే ముక్క మెత్తబడిపోతుంది. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి కాసేపు చల్లారాక మిక్సీలో ఇలా గ్రైండ్ చేసేసుకోండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే పచ్చడి అండి దొండకాయ పచ్చడి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫైనల్లీ మనం మరలా బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఆవాలు, కాస్త మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ ఇవన్నీ వేసేసుకుని ఏం చేయాలి అంటే బాగా వేయించండి. బాగా ఎర్రగా దోరగా వేగగానే దాంట్లో కొంచెం ఇంగు వేయండి. ఇంగు వేసాక ఘుమఘుమలాడిపోతుందండి. ఆహా ఏమి రుచి అనాల్సిందే అండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్లీ ఇంగువ, కొంచెం కరివేపాకు వేయాలి. అటు తర్వాత ఏదైతే మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉందో అది కూడా దీంట్లో వేసేసి బాగా కలిపేసేయాలి. ఇక ఫైనల్లీ పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే అండి.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నిలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటి తీరుకే తారలు మొలిచాయి నేలకే, ఇంత గొప్ప అందగత్తెకేమి ఇవ్వను.
అందుకే అండి, ఒక్కసారి దొండకాయ పచ్చడి చేసుకొని తినండి, ఏది అవసరం లేదు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
మరి విన్నారు కదండి మన వెన్నెలకంటి కిచెన్లో దొండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. Please subscribe, like and share. అలాగే మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.